త్రాగునీటి సమస్యలు పరిష్కరించాలని మహిళల నిరసన. మన్యం జిల్లా కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయం ముట్టడి. పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో త్రాగునీటి సమస్యలు పరిష్కరించాలని నినాదాలు చేస్తూ మహిళలు మున్సిపల్ కార్యాలయాన్ని ముట్టడించారు. గత వారం రోజులుగా త్రాగునీరు లేక తీవ్రస్థాయిలో అవస్థలు పడుతున్నట్లు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో మున్సిపల్ ఇంజనీరింగ్ సిబ్బంది తమ డిమాండ్ నెరవేర్చాలని కోరుతూ గత వారం రోజులుగా సమ్మె చేస్తున్న నేపథ్యంలో ముందస్తు చర్యలు చేపట్టాల్సిన అధికారులు కనీస స్థాయిలో స్పందన లేకపోవడం త్రాగునీటి సమస్య పట్టణంలో తీవ్రంగా ఏర్పడినట్లు తెలుస్తోంది. అధికారులకు పలుమార్లు విన్నవించినా సమస్యలపై దృష్టి పెట్టకుండా కాలయాపన చేస్తున్నారు తప్ప త్రాగునీటి సరఫరా చేయలేదని మహిళలు వాపోతున్నారు. తక్షణమే త్రాగునీరు సరఫరా చేయాలని, లేకపోతే కలెక్టర్ కార్యాలయాన్ని ముట్టడి చేస్తామని హెచ్చరించారు.
మాది 4th ward. గత ఆదివారం కొలాయిలు ఇచ్చాడు. ఈ రోజు వరకు మంచినీళ్ళు రాలేదు. మరి మంచినీళ్ళు రాకపోతే జనాలు ఎలా తాగుతారు? ట్యాంకులు పంపిస్తామంటున్నారు, ట్యాంకులు పంపించలేదు. గత పండగలో ఒకసారి పంపించారు ట్యాంకు, ఇప్పటి వరకు ట్యాంకులు రాలేదు. వచ్చినా అవసరం లేదు. పన్నులు కట్టకపోతే మాత్రం కొలాయిలు డమ్మీ చేసేస్తాము, కట్ చేసేస్తామనేసి వస్తున్నారు. బాగానే ఉంది. మరి కొలాయిలు నీళ్ళు ఇవ్వాలి కదా, నీళ్ళు ఇవ్వడం లేదు. అయితే ఏటి తాగి బ్రతకమంటారు జనాల్ని? అందరూ బోర్ నీళ్ళు, బోర్లు ఉన్నాయి, బోర్ నీళ్ళు తాగేస్తామా, లేదా మినరల్ వాటర్ కొనుక్కొని తాగేస్తామా? మరి కొలాయిలు ఎందుకు ఇవ్వడం లేదో తెలియడం లేదు. ఏమనంటే వాళ్ళు సమ్మె చేస్తున్నారు అంటున్నారు. సమ్మె చేస్తే అందరూ సమ్మె చేస్తున్నారా? మిగతా జనాలు లేరా ఇవ్వడానికి? మనుషులు వస్తే పలకరు. ఫోన్లు నిన్న ఉదయం ఇస్తామన్నారు, ఇవ్వలేదు. నిన్న సాయంత్రం ఇస్తామన్నారు, ఇవ్వలేదు. ఈరోజు ఉదయం ఇస్తామన్నారు, ఇవ్వలేదు. అందుకు ఈరోజు రోడ్డు ఎక్కవలసి వచ్చింది. ఏమో ఇస్తా, ఈరోజు సాయంత్రం ఇస్తామన్నారు, మాకు నమ్మకం లేదు. ఏమో ఇస్తారో ఎవరో, ఆ నమ్మకం లేక వచ్చాం. మొన్న చేస్తే నిన్న ఇస్తామన్నారు. నిన్న 2 పూటలు గొర్రెలు చంటి ఆపాడు మమ్మల్ని, రాలేదు. ఈ రోజు కూడా ఆపాడు. వద్దురా బాబు, మరి నువ్వు చెప్పినా వాళ్ళు వినడం లేదు, మేమే వస్తాం అనుకుని వచ్చాం. కమిషనర్ గారు లేరు, ఉన్నోళ్ళు మమ్మల్ని చూసారు, వెళ్ళిపోయారు, ఏటైందో తెలీదు.